నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. అన్ని రకాల అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. కుటుంబ కార్యక్రమాలు ప్రయోజనకరంగా ఉంటాయి. వ్యక్తిగత ఉద్యోగపరంగా అభివృద్ధిని సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేసుకోవటం, తులసి పూజను నిర్వహించటం మంచిది. వృషభ రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకున్నటువంటి విధంగా లాభాలు పొందుతూ ఉంటారు. ఆపదలో ఉన్నటువంటి వారికి సహాయపడుతుంటారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. మిథున రాశి వార్లకు ఆశించిన సహకారాలు అందుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి బయటపడుతూ ఉంటారు. ఇతరులతో వేరు వేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకోవటం, వ్యాపార ఆలోచనలు చేయటం జరిగిపోతుంటాయి. అలాగే ప్రయాణాల వలన ఖర్చులు పెరిగినప్పటికీ కొంతమేరకు పనులు పూర్తి చేసుకోగలుగుతారు. విందు వినోదాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అధికారులతో సమావేశమవుతూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో సానుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటుంటాయి. స్వల్ప అనారోగ్య భావనలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. కొన్ని రకాల కుటుంబ ఉద్యోగపరమైనటువంటి శుభవార్తలు కూడా వినే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటారు. ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని మీరు మానసికమైనటువంటి ఒత్తిడికి, ఆందోళనకు గురి కాకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలు తగ్గిపోతాయి. వ్యాపారంలో లాభాలు కలిసి వస్తాయి. ఆర్థిక విషయాలు వాటికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా విజయవంతమయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే అన్నదమ్ముల మధ్య కుటుంబ విషయాలు చర్చకొస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరునికి అభిషేకము నిర్వహించి తెల్లని పుష్పాలతో అర్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు వృత్తి వ్యాపారాలు ఆశించిన స్థాయిలో ఉపయోగపడుతుంటాయి. చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కార్యసిద్ధిని కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం లోపించకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి చక్కెర పొంగలిని నివేదన చేయండి. వృశ్చిక రాశి వార్లకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. నైపుణ్యంతో కూడినటువంటి ఆలోచనలు కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. నూతనమైనటువంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలను చక్కగా అందిపుచ్చుకోగలుగుతారు. ఆదాయ మార్గాలు కలిసి వస్తుంటాయి. కుటుంబ కార్యక్రమాలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూర పూజను నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు వృత్తి ఉద్యోగాల్లో మంచి అనుకూలతలు పెరుగుతుంటాయి. కుటుంబ పరంగా శుభవార్తలు కలిసి వస్తాయి. మాట విలువ కోల్పోకుండా జాగ్రత్త పడండి. వేరు వేరు రూపాలలో శక్తికి మించినటువంటి పనులు చేపడుతూ ఉంటారు. జాగ్రత్తగా ఆత్మస్థైర్యంతో వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి జిల్లేడు పుష్పాలతో అర్చన నిర్వహించండి. మకర రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో శక్తికి మించినటువంటి పనులు చేపట్టే అవసరాలు ఏర్పడుతుంటాయి. ఒత్తిడి కూడా ఉంటుంది. అలాగే వచ్చినటువంటి ఆదాయ మార్గాలను జాగ్రత్తగా పొదుపు చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి. అనవసరమైనటువంటి హామీలు ఇవ్వకూడదు. అనవసరమైనటువంటి విషయాల్లో కూడా జోక్యం చేసుకోకూడదు. దగ్గర వ్యక్తులతో సమస్యలు ఏర్పడకుండా జాగ్రత్తగా మీ ప్రయోజనాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ పరంగా ఎదురైన సమస్యలను వివిధ రూపాల్లో చర్చించి వాటి నుండి బయటపడుతుంటారు. అలాగే నాయకులతో మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. రాజకీయ కార్యక్రమాల్లో వివిధ రూపాల్లో ఆలస్యాలు లేదా అనవసరమైనటువంటి సమయాలు వృధా చేసుకునే పరిస్థితి ఉంటుంది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకుంటూ ఉండాలి. మీనరాశి వార్లకు దీర్ఘకాలిక సమస్యలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. ఆర్థిక పరిస్థితుల విషయంలో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతుంటాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు సమకూర్చుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.